హలో అందరికీ, welcome back to my channel. Short video ఒకటి పెట్టా కదండి, మమ్మీ నా కోసం సరుకులు పంపించిందండి. సో ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తున్నా అనమాట. మొత్తం అయితే నాలుగు మూటలు ఉన్నాయి. అందులో రెండు మూటలు అయితే బియ్యం బస్తాలు, ఇంకా రెండు మూటలు అయితే సరుకులు ఉన్నాయి. ఇవన్నీ అనమాట. మ్యాంగోస్ కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ మ్యాంగోసే ఉంటాయి అనుకున్నా, కానీ ఇందులో అయితే మ్యాంగోస్ లేవు. ఫస్ట్ అన్ని సరుకులు ఉన్నాయన్నమాట. ఇంకా వీడియో అనమాట స్పీడ్గా చేశాను. దుప్పటి పంపించమని అడిగా, వచ్చేది వర్షాకాలం కదా, ఇంకా నైట్ చలి పెట్టిద్ది అనేసి పెద్ద దుప్పటి ఒకటి పంపి మమ్మీ అని చెప్పాను. దుప్పటి అయితే పంపించారనమాట మమ్మీ. అది డీమార్ట్లో కొన్నాయి. మేము మ్యాక్సిమం మా మమ్మీ షాపింగ్ అంతా డీమార్ట్లోనే ఉంటుంది, అక్కడే ఎక్కువగా తీసుకొని వస్తారనమాట. ఇంకా సరుకులు చూసారండి, ఇవన్నీ కూడా డీమార్ట్లో అనమాట. ఈ మొన్ననే వెళ్ళొచ్చారు, ఇంకా అన్నీ నాకు ఆఫ్ ఆఫ్ చేసి పంపించారనమాట. త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి వెళ్ళి సరుకులు అయితే తీసుకొని వస్తారు మమ్మీ వాళ్ళు. లేదంటే మంత్లీ మంత్లీ వెళ్ళి అయితే తీసుకొని వస్తారు. ఇలా అనమాట. ఖచ్చితంగా డీమార్ట్లోనే షాపింగ్ అయితే చేస్తారనమాట ఇంట్లో సరుకుల కోసం. నాకు కూడా అలాగే అలవాటు. ఇంకా హైదరాబాద్కి వచ్చాక ఇంకా నేను మా వారు ఇక్కడ దగ్గరలో ఉన్న నిజాంపేట డీమార్ట్కి అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేస్తాము. ఇంకా ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసి తీస్తున్నాను అనమాట. అన్ని పప్పులు కనపడుతున్నాయి కదండి. ఫస్ట్ విలేజ్లో ఉన్న వాళ్ళు సిటీకి వచ్చి, సిటీలో దగ్గర దగ్గర విలేజ్ వాళ్ళు ఉంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా పంపిస్తారు. మాకు దగ్గరలో సింధు వాళ్ళు ఉన్నారు, మా చిన్నమ్మమ్మ ఉంది, వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా పంపిస్తారనమాట చుట్టుపక్కల వాళ్ళు. ఇంకా మా పాపకి వాటర్ తాగడానికి గ్లాసులు, అలాగే ప్లేటు, అన్నం తినిపినికి బౌలు ఇవన్నీ పంపించారనమాట. నాకైతే సిజర్ కూడా పంపించారు. యూట్యూబ్లో చూసి బ్లౌజ్ కటింగ్ నేర్చుకోమని అయితే సిజర్ అయితే పంపించారు. సిజరు, టేపు, హుక్స్లు ఇవన్నీ పంపించారనమాట మమ్మీ నేర్చుకోమని. మా మమ్మీ మిషన్ కుట్టిద్ది, సో తను కూడా నువ్వు కూడా నేర్చుకో అనేసి పంపించారు. ఇదైతే మా మా అమ్మమ్మ కోసం అనమాట దుప్పటి. మా పాపది లాస్ట్ టైం తిరునాళ్ళలో చెప్పా కదండి, తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు డ్యాన్సింగ్ క్యాక్టస్ తీసుకొచ్చింది మా మమ్మీ అని. సో అదైతే పంపించారనమాట. ఇంక ఇంటికాడ ఉన్నా కూడా ఎవరు ఉంటారు ఆడుకోవడానికి, నేను ఇక్కడ ఉంటే, అందుకే పంపించారు. ఫైనల్గా నేను ఎదురు చూస్తున్న మ్యాంగో అనమాట. ఇంకా ఓపెన్ చేశాక నా ఫేస్లో ఆనందం అయితే మామూలుగా లేదు. ఇవైతే మా అమ్మమ్మకి కావాల్సినవి ఉన్నాయంట ఇందులో కొన్ని. ఇంకా మ్యాంగోస్ కూడా ఉన్నాయి. నాకైతే కరివేపాకు కావాలని చెప్పా, కరివేపాకు చాలా పంపి అమ్మ అని చెప్పిన, సరే అమ్మ అని చెప్పింది. కరివేపాకు అయితే పంపించారు. అలాగే ఇది మా అమ్మమ్మ కోసుకుందంట చింత చిగురు. రీసెంట్గా విలేజ్కి వెళ్ళింది తను. ఇవాళ వస్తే నాకు రేపు వచ్చాయన్నమాట సరుకులు. అంటే ఎస్టర్డే మా అమ్మమ్మ వచ్చింది, ఈరోజు మార్నింగ్ అయితే నాకైతే సరుకులు వచ్చాయన్నమాట. అవి అన్నమాట మొత్తము. ఇంకా బెల్లం కూడా పంపించారు. నేనైతే ప్రతి దాంట్లోకి బెల్లమే వాడతా. మా పాపకి మార్నింగ్ పాలల్లో బెల్లం వేసి కాంప్లాన్ కలిపి తాపిస్తాను. లెమన్స్ అన్నమాట.
అలాగే ఈవినింగ్ ఓట్స్లో కూడా బెల్లమే వాడతా, షుగర్ తక్కువ వాడతా అనమాట. మా పాపకి ఏవో ఒకటి స్నాక్స్ ఉండాలి కదండి, సో అందుకని జాంకాయ జ్యూస్ మా పాపది ఫేవరెట్. అలాగే బూందీ కూడా మా మమ్మీ చేసి ప్యాక్ చేసి పంపించారు. మ్యాంగోస్ కొన్ని పండినవి సపరేట్గా పెట్టారనమాట. అలాగే అవి కొబ్బరి అనమాట, ఓపెన్ చేయలేదు నేను, కొబ్బరి అనమాట. అందులో కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కోసి పంపించారు తినడానికి అవి కూడా. ఇంకా రెండో మూట అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఏముంటాయో గెస్ చేయండి ముందే కనుక వీడియో గెస్సింగ్ చేస్తే. ఇందులో నాకైతే మూకిడి కావాలని అడిగా, నాన్ స్టిక్ మూకిడి వండుకోవడానికి. నా దగ్గర ఉన్నది కదా, ఇంకా నాన్ స్టిక్ అంతా పోయిందమ్మా మంచిది పంపి అంటే మొన్న వెళ్ళినప్పుడు డిమార్ట్లో తీసుకొని వచ్చిందంట. ఇంకా మా పాపకి నాకు ఇద్దరికి రెండు జతలు స్లిప్పర్స్ అయితే తీసుకొని వచ్చారు డీమార్ట్లో. అలాగే నాన్ స్టిక్ ప్యాన్ కూడా, దోశల ప్యాన్ కూడా పంపించారు. రెండు పంపించారు, ఒకటి ఇంట్లో చపాతీలు కాల్చుకోవడానికి, ఒకటేమో దోశలు వేసుకోవడానికి. ఇంక ఇవన్నీ మ్యాంగోసేనండి, హాఫ్ బస్తా మొత్తం మ్యాంగోసే. ఇంకా సమ్మర్ లాస్ట్కి వచ్చింది కదా, మీలో ఎంతమంది ఇంకా మ్యాంగోస్ మిస్ అవుతారో కామెంట్ చేసేయండి. నేనైతే ఫుల్గా తింటా, ఎందుకంటే అన్నీ మ్యాంగోసే, అన్నీ పంపించారనమాట మా మమ్మీ. ఇంక ఈ రెండైతే బియ్యం కట్టెలు, ఆ పక్కన ఉన్న రెండు, ఒకటేమో నార్మల్ బియ్యం అంటే స్టోర్ బియ్యం, ఇంకోటేమో సాంబ బియ్యం అనమాట. బియ్యం కట్టకొని పంపించారు. ఇవైతే మా పాప కోసం డ్రెస్సులు, ఒకటి డిమార్ట్లో తెచ్చారు. ఆ టీ షర్ట్లు రెండు ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టారనమాట. చాలా బాగున్నాయండి. మా మమ్మీ మా పాపకు ఎక్కడ కనపడితే అక్కడ బట్టలు క్వాలిటీ బాగుంటే ఖచ్చితంగా తీసుకుంటారు.
ఇంకా మా పాప కోసం అయితే అన్నం తినిపినికి బౌల్ కూడా పంపించమని చెప్పాను. ఇది చిన్నప్పుడు తీసుకుందనమాట మా మమ్మీ ఉగ్గు తినిపించడానికి, ఇంకా ఈవినింగ్ ఓట్స్ తినిపించడానికని మళ్ళీ పంపించారు. అలాగే బ్యాంగిల్స్ అనమాట. మా మమ్మీ ఫ్యాన్సీ షాప్ అనమాట, బ్యాంగిల్స్ చిన్నపిల్లల కోసం కూడా అమ్ముతుంది. ఇంకా మా పాప కోసం అయితే రెండు సెట్లు తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఒక సెట్ అయితే వేసాను. డైలీ ఖచ్చితంగా బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. చిన్నప్పటి నుండి నేను ఆ బ్యాంగిల్సే వేసాను అనమాట మా పాపకి. ఇంక ఇవైతే ఓపెన్ చేసి చూస్తున్నా కవర్స్లలో ఏమేమి ఉన్నాయా అని. పప్పు దినుసులు, బాస్మతి రైస్, చింతపండు అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని రకాల పప్పులు పంపించారు. అలాగే పల్లీలు కూడా, పల్లీలు, నువ్వులు, గోధుమలు ఇవన్నీ పంపించారనమాట మమ్మీ సరుకులు. శనగపప్పు, కందిపప్పు, అన్ని రకాల పప్పులు పంపించారు. వీటి పేర్లు తెలుసు కానీ ఏ పప్పు ఏదో తెలియదు. మళ్ళీ అమ్మమ్మ ఇంటికి వచ్చాక ఇంకా బాక్సులలో పోసేటప్పుడు ఏ పప్పు ఏదో తెలుసుకొని పేపర్ రాసుకొని ఏ పప్పు ఏదా అని అన్నిట్లో అలా డబ్బాలలో పోసుకొని అయితే ప్యాక్ చేసుకున్నాను అనమాట.
టీ పొడి కాడ నుండి అన్నీ పంపించారు. మా పాపకి ఓట్స్తో పాటు అటుకులు కూడా యాడ్ చేయమని అయితే అటుకులు కూడా పంపించారనమాట. అలాగే చింతపండు, ఇంకా నేను కరివేపాకు అడిగా కదండి, కరివేపాకు అయితే ఎంత పంపించారో, ఎంత పెద్ద కవర్ పంపించారో. ఇవన్నీ ఇంకా ఓపెన్ చేసి అయితే సదురుకోవాలి, చాలా పని ఉంది. మొత్తం ఇవన్నీ సరుకులకి ఎంత కాస్ట్ అయి ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేసేయండి. కామెంట్ రైట్ అయితే నేను వాళ్ళకి గివ్ అవే ఇస్తా ఏదో ఒకటి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ అన్నీ ఓపెన్ చేశాను, ఇన్ని ఉన్నాయి. ఇంక ఇవన్నీ పండబెట్టుకొని తినడమే. నాకైతే పండగే పండగ, ఎందుకంటే ఇన్ని మ్యాంగోస్ ఉన్నాయి.